హాయ్ అండి, welcome to L Sapthama tasty food. అందరు బాగున్నారా? ఈరోజు మన L Sapthama tasty food channel వచ్చేసి సూజీ తోటి చిక్కి అనేది చేసుకుందాము. ఇంకోటి ఏంటంటే మన ఛానల్ చూసిన వారు లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకోటి ఏంటంటే నేను ఏ వీడియో అనేది చేసి అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఏంటంటే చిక్కీకి ఏమేం కావాలనేది ఇంగ్రీడియంట్స్ చూద్దాము. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మనము పూజలు చేసుకున్నప్పుడు కానీ, వ్రతాలు కానీ, ఇంట్లో గెస్ట్ వచ్చినా కానీ, ఈవినింగ్ ఏదైనా స్వీట్ తినాలనిపించినా కానీ ఇలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఏంటంటే మెయిన్ ఒక కప్పు రవ్వ తీసుకున్నా, ఒక కప్పు పాలు తీసుకున్నా, హాఫ్ కప్పు వాటర్ తీసుకున్నా, తర్వాత ఒక కప్పు షుగర్. ఏంటంటే స్వీట్నెస్ అనేది ఈక్వల్గా ఉండాలి అన్నట్టు నేను తీసుకున్నా. మీరు షుగర్ అనేది చూసుకొని స్వీట్నెస్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. బాదాం వచ్చేసి ఇలా కట్ చేసుకొని వేపేసి పెట్టుకున్నా. నెయ్యి వచ్చేసి తగినంత వేసేసుకుందాం. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. ఇందులో ఏంటంటే మన సూజీ ఉంది కదా, ఇది వేసేసి కొద్దిగా నెయ్యి వేసేసుకొని వేపుకుందాం. దీన్ని బాగా ఇలాగ మిక్స్ చేసుకుంటూ వేపేసుకుందాం. చూసారు కదా, ఇలా వేపేసుకున్నాము. దీన్ని ఏంటంటే పక్కకు పెట్టేసి వేరే ప్యాన్ పెట్టుకుందాం. ఇదే ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకుందాం. తర్వాత వాటరు పాలు రెండు వేసేద్దాం. దీన్ని కాస్త మరగనిద్దాం. అదేంటంటే నెయ్యి వేసాం కదా, అందుకని అలా ఉందన్నమాట. చూసారు కదా, పాలు అనేది కొద్దిగా వేడైనాయి. ఇప్పుడు ఇందులోనే షుగర్ వేసేద్దాం. ఇదేంటంటే షుగర్ అనేది బాగా మెల్ట్ అవ్వాలి, అప్పటిదాకా ఇలా మిక్స్ చేసుకుంటూ ఉందాం. ఇప్పుడు ఏంటంటే మనం వేపుకున్న రవ్వ ఉంది కదా, ఇందులో వేసుకుంటూ మిక్స్ చేద్దాం.
ఈ పాల మీద ఏంటంటే ఇలా వచ్చింది కదా, అది చిక్కటి మీగడ అనమాట. అంటే చిక్కటి పాలు తీసుకున్నాను కాబట్టి ఇలాగ మీగడ వచ్చింది. మళ్ళీ ఇరిగిపోయింది అని అనుకునేరు, అలా అయితే కాదనమాట. మీగడ అనేది పైకి వచ్చింది, అంటే చిక్కటి పాలు కాబట్టి. ఇదేంటంటే మనం ఇలాంటి స్వీట్స్కి చిక్కటి పాలు తీసుకుంటేనే చాలా బాగుంటుంది అనమాట. ఇది బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఇందులో కొద్దిగా నెయ్యి అనేది వేసుకుందాం. ఇది బాగా మిక్స్ చేసుకుందాం. చూసారు కదా, బాగా టైట్గా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. దీన్ని ఏంటంటే ఒక ప్లేటుకు నెయ్యి గ్రీజ్ చేసి అందులోకి వేసేద్దాం. ఇప్పుడు ప్లేట్కి నెయ్యి రాసేద్దాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ప్లేట్లోకి వేసేద్దాం. ఇప్పుడు వేపుకున్న బాదం ఉన్నాయి కదా, వీటిని గార్నిష్ చేద్దాం. తర్వాత ఏంటంటే ఇది కూల్ అయిన తర్వాత అప్పుడు మనకు నచ్చిన షేపులో కట్ చేసుకోవచ్చు అనమాట.
చూసారు కదా, ఇలాగా మనం కట్ చేసుకోవాలన్నమాట. నేను ఏంటంటే ఊరి ఊరికే అలా కట్ చేశాను. మనకి ఏంటంటే ఎలా నచ్చిన షేపుల్లో అలా కట్ చేసుకోవచ్చు. నేను ఏంటంటే స్క్వేర్లా కట్ చేసుకుంటాను అనమాట. టోటల్గా అయితే ఇలా చేసి పెట్టేయండి. మెయిన్ ఏంటంటే క్వాంటిటీ అనేది గుర్తుపెట్టుకోండి. మన ఇంట్లో టేస్ట్ని తగినట్టు షుగర్ కానీ రవ్వ కానీ అడ్జస్ట్ చేసుకోండి. ఇలా అయితే చేసి పెట్టేయండి. ఇలా చేసి పెట్టి తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి. ఇందులో ఇంకా వెరైటీస్ ఉన్నాయన్నమాట. నేను ముందు ముందు వీడియోలో అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసే వీడియో అనేది వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట.